అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో ప్రసిద్ధమైన ప్రత్యేక స్వీటు తాలికల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది వినాయక చవితికి తప్పకుండా చేసే నైవేద్యము. సాధారణ పదార్థాలతోనే ఇంట్లోనే చాలా రుచిగా చేసుకోవచ్చు. మరి ఆలస్యం లేకుండా తయారీ మొదలు పెట్టేద్దామా? పాల తాలికలకు కావలసిన పదార్థాలు. ముందుగా మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లాన్ని తీసుకొని వాటర్ పోసి ఇది కరగనిచ్చుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లము నీటిలో మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు దీన్ని వడపోసుకోవాలి. చెత్త ఏమన్నా ఉంటే పోతుంది అన్నట్టు. కాస్త చెత్త వెళ్ళింది కదా, ఇట్లా వడపోసుకుంటే నీట్గా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఈ గోధుమ పిండిలో ఈ బెల్లపు నీరుని వేసుకొని ఈ పిండినంతా కలుపుకోవాలి. మనం ఇట్లా తాలికల కోసము ఇట్లా పిండి ముద్దని కలిపి పెట్టుకోవాలి, ఇట్లా గట్టిగా. ఇట్లా ఇప్పుడు మనం తాలికలు చేసుకోవాలన్నట్టు. కొద్దిగా పిండిని తీసుకొని ఇట్లా కొద్ది కొద్దిగా తీసుకుంటా ఇట్లా వేసుకోవాలి. ఇట్లా పిండిలో వేసి పెట్టుకోవాలన్నట్టు. కొంచెం పిండి తీసి ఇట్లా ఇవన్నీ వేసుకొని ఇట్లా పెట్టుకుందాం. ఇట్లా పిండిలంతా కలపాలన్నట్టు, అంటే అంటుకోకుండా ఉంటుంది అన్నట్టు. అందుకని పిండిలు వేసిన నేను. ఇవన్నీ ఇప్పుడు కొద్దిసేపు ఆరాల. ఇవి ఇప్పుడు తాలికల పిండి తీసేసేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఇలాంటి లోతైన గిన్నెలు పెట్టుకోవాలి. దాంట్లో మనకు సరిపోయినన్ని నీళ్ళు పోసుకోవాలి. మనం ఎంత తయారు చేద్దాం అనుకుంటున్నామో అట్లా. నేనైతే ఒక 2 గ్లాసుల వరకు వాటర్ పోసాను. నేను దాంట్లో ఒక కప్పు వరకు బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు బెల్లం అంతా నీటిలో కరగాలి. ఇప్పుడు దీంట్లోనే మనము కొంచెము సోంపు పొడి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు సోంపు పొడి. ఇప్పుడు మరుగుతున్నప్పుడు మనము చేసుకున్న తాలికలన్నీ వేసేసుకోవాలి. మనము జీడిపప్పు, బాదం వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము తీసుకున్న విలాయచి పొడిని వేసేసుకోవాలి. ఇప్పుడు చిక్కదనం కోసము నేను బియ్య పిండిని వాడుతున్నాను. ఒక 2 స్పూన్ల బియ్య పిండిని వాటర్లో కలుపుకొని పోసుకోవాలి. ఒకసారి మంచిగా కలపాలి. బియ్య పిండి కాకుండా మీరు గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. అంటే మంచిగా చిక్కగా అవుతుంది అన్నట్టు. ఇప్పుడు ఈ తాలికలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఇట్లా 2 ముక్కలు అవ్వాలి మంచిగా ఇట్లా. ఇప్పుడు మనము దీంట్లోనే జీడిపప్పు వేసేసుకోవాలి. నేతిలో వేయించుకున్న జీడిపప్పును వేసేసుకోవాలి. ఇప్పుడు మనము వినాయకుడికి ప్రసాదం రెడీ అయిపోయింది. ఉండ్రాల పాయసం అంటారు దీన్ని.